కాలం ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతుంది అంటారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ఈ విషయం అడుగడుగునా ఇప్పుడు నిరూపితమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీడియా బలం, పత్రికలు, టీవీ ఛానళ్ళ బలం ఉంది అని మేధావులు అనబడి పావాలాగా పనికిరాని వాడు నల్లకోట వేసుకొని వాని హావాభావాలతో చేసిన చిత్ర విచిత్ర వేషాలు, అప్పుడు ఆ ప్రభుత్వం మీద చేసినటువంటి దగుల్బాజీ ప్రచారం సీన్ కట్ చేస్తే ఏ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విషయం మీద అయితే వీళ్ళు తీవ్ర దుష్ప్రచారం చేశారో, విమర్శలు చేశారో, ఇప్పుడు అదే విషయాన్ని ఘనంగా వీళ్ళు ప్రకటించుకొని మా ఘనత అని చెప్పుకుంటూ ఉంటే నిజంగానే అరే కాలం ఎంత వేగంగా మారుతుంది కదా అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అమ్మఒడి, మరికొన్ని సంక్షేమ పథకాలు ఇస్తూ ఉన్నప్పుడు ప్రజలను సోమరిపోతులను చేస్తున్నారు, చేపలు తినడం అది ఎట్లా పట్టాలో నేర్పించాలి అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు విచ్చలవిడిగా అప్పులు చేస్తూ ఉన్నారు అన్నారు. సీన్ కట్ చేస్తే అమ్మఒడిని పేరు మార్చి తల్లికి వందనం అని చెప్పి అది మా ఘనత అని చెప్పారు, చెప్పుకుంటున్నారు, డైరెక్ట్గానే చెప్పారు. అప్పులు జగన్ 5 ఏళ్లలో చేసిన అప్పులు వీళ్ళు అందులో సగం అప్పులు వీళ్ళు ఫస్ట్ సంవత్సరమే చేసేసారు. ఆధారాలతో సహా కాగ్గని గణాంకాలు చెబుతూ ఉన్నా కూడా నోరు మీద పడడం లేదు. ఇప్పుడు ఒకప్పుడు 1000 కోట్ల రూపాయలు ఆర్బీఐ దగ్గరికి అప్పు కోసం వెళ్తే ఫ్రంట్ పేజీలో వార్తలు రాసినటువంటి తెలుగుదేశం పార్టీ పత్రికలు ఈరోజు అక్కడి నుంచి అంతకు పదింతల అప్పులు చేస్తూ ఉన్నా కూడా ఎక్కడో మూల కూడా ఒక లైన్ కూడా వార్తలు రాయకుండా జనానికి చేరకుండా దాచిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం నుంచి గ్రాంట్ల రూపంలో పన్నుల వాటా భారీగా డబ్బులు తెచ్చి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కాసింత ప్రయోజనం కలిగే విధంగా అప్పుడు వాళ్ళ ఏమంటారు పనితనం ఉండేది. ఇప్పుడు డబల్ ఇంజన్ సర్కార్ అయినా కూడా కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లు తగ్గిపోయాయి, పన్నుల వాటా తగ్గిపోయి అప్పులు మాత్రం విచ్చలవిడిగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇంతేనా? జగన్ 30 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తే సెంటు స్థలంతో ఏమవుతుంది, సమాధులు కట్టుకుంటారు, సమాధులకు పనికి వస్తుంది అన్నారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు అదే ఇళ్ళ గృహప్రవేశాలకు పోయి ఇది మా ఘనత అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు, మా ఘనత అనుకుంటున్నారు. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ తీసుకొని వస్తే దేనికి పనికి వస్తాయి అన్నారు. ఈరోజు వాటిని విజన్ యూనిట్స్గా మారుద్దామా, స్వర్ణాంధ్ర కేంద్రాలుగా మారుద్దామా అని చెప్పి సమీక్షలు చేసుకుంటూ ఉన్నారు. ఏ నిర్ణయం, ఏ ఒక్క నిర్ణయమైనా అదిగో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇది చేసింది తప్పు అని చెప్పగలిగే విధంగా వీళ్ళు ప్రూవ్ చేయగలుగుతున్నారా? ఏ ఒక్క నిర్ణయంలోనైనా ఆయన ప్రతి నిర్ణయానికి వీళ్ళు మద్దతు ఇచ్చి ఇది మా ఘనత అని చెప్పుకుంటూ ఉన్నారు.
మద్యపాన ప్రియుల పొట్టగొట్టావు జగన్ అన్న ఒక విషయంలో బహుశా వీళ్ళతో జగన్ పోటీ పడలేకపోవచ్చు. ఎందుకంటే అప్పుడు ఎక్కడే కూడా బెల్ట్ షాపులు అనేటివి కనిపించేటివి కాదు, లిక్కర్ షాపులు చాలా టైంకి మూతపడిపోతుంటే ప్రభుత్వ పరిధిలో ఉండే కాబట్టి ఇది పెద్ద ఏమంటారు అప్పటి ప్రభుత్వానికి పెద్ద ప్రాధాన్యత అంశంగా ఇది కనపరాలే. ఇప్పటి ప్రభుత్వానికి అది ఒక ప్రాధాన్యత అంశంగా కనిపించింది. ఈ మద్యం రిలేటెడ్ విషయంలో మాత్రం ఖచ్చితంగా జగన్ మీద వీళ్ళు పైచేయి అయితే సాధించారు. ఇది ఒకటైతే అంగీకరించాలి. మిగతా ఏ విషయంలోనైనా విశాఖకు ఆదాని డేటా సెంటర్ వస్తుంది అంటే ఆదానికి అమ్మేస్తున్నారు, విశాఖను అమ్మేస్తున్నారు, అది ఇది అన్నారు. సీన్ కట్ చేస్తే అదే ఆదాని డేటా సెంటర్లో గూగుల్ భాగస్వామ్యమై విశాఖకు వస్తుంటే ఆదాని అనే పేరు వినిపించకుండా గూగుల్ డేటా సెంటర్ అని ప్రచారం చేసి మా ఘనత అంటూ ఉన్నారు. చివరికి ఆదాని పెద్ద పెద్ద ఎడిటోరియల్స్ రాసి ఇది మా డేటా సెంటరే అని చెప్పి ఇంగ్లీష్ పత్రికలకు ఎడిటోరియల్స్ రాసి చెప్తున్నారు. ఒకటా రెండా ఇలా మాట్లాడుకుంటూ పోతే ప్రతి విషయంలోనూ కాలం చూసారా? కానీ కాలం సమాధానాలు చెబుతూ ఉంది. ఆ సమాధానాలను వెతికే ఓపిక తెలివితేటలకు, ఆ తెలివితేటలు జనానికి ఉంటే, వీళ్ళంత ఎక్కువ మంది జనానికి ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది, సమాజం బాగుపడుతుంది, అంతేగా.